Visakha steel ప్లాంట్ని నూరు శాతం వాటాలు అమ్మాలనే నిర్ణయం దగ్గర నుంచి మా ఆందోళన జరుగుతుంది. ఆ శిబిరం ఈ రోజు వేసింది కాదు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఆ శిబిరం సాగుతూ ఉంది. అటువంటి దాన్ని ఈ రోజులు పోలీసులు శిబిరంలోకి వచ్చి, శిబిరంలో యాభై మంది ఉన్నారు, ఉన్నటువంటి వారిని బయటికి నెట్టి వాళ్ళని ఎండలోకి నెట్టి శిబిరంలో పోలీసులు డెబ్బై మంది కూర్చొని శిబిరాన్ని ఆక్యుపై చేయడం అనేటువంటిది ఏ రకంగా సమంజసం అని అడుగుతున్నాను. ఏ చట్ట ప్రకారం మీరు ఏ చట్ట ప్రకారం మీరు మా టెంట్ని ఆక్రమ ఆక్యుపై చేశారు? మీకేం హక్కు ఉంది? మా శిబిరంలో ధర్నాలు నిర్వహించడానికి, మా శిబిరంలో దీక్షలు చేయడానికి మా హక్కు ఉంది. అది మా హక్కు ప్రకారం ఐదేళ్ల నుంచి చేస్తున్నాం, ఈరోజు కొత్తగా చేయడంలా. మీరు చట్టాన్ని ఉల్లంఘించి పోలీసులు ఈ రకంగా అంటే అక్కడ ఏమీ చేయనివ్వం, అక్కడ ఆందోళన చేయనివ్వం అని మీ కార్పొరేట్లు చేయనివ్వద్దు అని అంటే మీరు ఆ రకంగా అడ్డుకుంటున్నారా అని అడుగుతున్నాం. ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, మేడం అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, మిమ్మల్ని కోరుతున్నాం, ఈరోజు టెంట్లో కూర్చున్నటువంటి పోలీసులు వెంటనే ఖాళీ చేయించండి. వారు చట్టాన్ని అతిక్రమిస్తే వారి మీద చర్యలు తీసుకోండి. ఎందుకు ఆ రకంగా అతిక్రమించారో తెలుసుకోండి. ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి విశాఖ ఉద్యమాన్ని ఎన్నికల దాకా కూడా మేము బ్రహ్మాండంగా దీన్ని కాపాడుతాం, దీనికోసం రక్షిస్తామని చెప్పే మాటలు చెప్పిన వాళ్ళు ఈ రోజు అక్కడ ఉద్యమం జరగకుండా చేయాలని చెప్పడం, ఆ టెంట్కి వచ్చి మీ నాయకులందరూ ఉపన్యాసాలు ఇచ్చారు, ఆ టెంట్కి వచ్చి మీరందరూ మద్దతు తెలియజేశారు. అలాగే మీరు ఇచ్చినటువంటి కాగితం ఉంది, ఎవరైనా కూడా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలి, అధికారంలో ఉన్నవాళ్ళు నాయకత్వం వహించి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని దానికి నాయకత్వం వహించండి, మా ఎంపీలందరూ కూడా రాజీనామా చేసి మీ వెనకొస్తారని ఆనాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ మా దగ్గర ఉంది. అందుకని ఈరోజు అవన్నీ మీరు మర్చిపోయారని అడుగుతున్నాం. మీరు చేయాలనుకున్నటువంటిది మీ పోరాటాన్ని అణచాలని, అలాగే చట్టాలని ధిక్కరించి మీరు ప్రభుత్వమే ఈ రకంగా పాల్పడడం అనేటువంటిది శుద్ధ తప్పిది.
ఇదేనా?
అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా వారు ఈ పోలీసు అక్కడ శిబిరాన్ని ఆక్రమించుకున్న దాన్ని స్వాధీనం చేసుకున్న నుంచి వెంటనే నిమిషాల్లో బయటికి అక్కడి నుంచి తొలగి తొలగిపోవాలని కోరుతున్నాం. లేకపోతే రాష్ట్రం అంతా కూడా ఈ రోజే నిరసన అనేటువంటిది తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఉద్యమం అనేటువంటిది దీంతో ఆగదు, ఇంకా తీవ్రం అవుతుందని కూడా తెలియజేస్తున్నాం.